మాల్దీవుల అధ్యక్షుడు మొయిజ్జు వారి దేశంలో ఉన్న భారత సైనికుల గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ కు చెందిన ఒక సైనికుడు కూడా మాల్దీవుల్లో ఉండరంటూ మొయిజ్జు స్పష్టం చేశారు. ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం భారత సైనికులు ఎప్పటిలోగా మాల్దీవులు వదిలి రావాల్సి ఉంటుంది.
మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జు మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. మే పది తర్వాత భారత్కు చెందిన ఒక్క సైనికుడు కూడా మాల్దీవుల్లో ఉండరంటూ వ్యాఖ్యలు చేశారు. ఇటీవల మాల్దీవుల్లోని మూడు ఏవియేషన్ ప్లాట్ఫామ్లలో పనిచేయడానికి భారత్ తమ సాంకేతిక నిపుణుల బృందాన్ని మాల్దీవులకు పంపింది. ఆ సమయంలోనే ముయిజ్జు మే పది తర్వాత భారత్కు చెందిన ఒక్క సైనికుడు కూడా మాల్దీవుల్లో ఉండరంటూ వ్యాఖ్యలు చేశారు. మాల్దీవుల నుంచి భారత సైన్యాన్ని మే పదవ తేదీలోగా ఉపసంహరించుకునేలా ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. అందులో భాగంగా మార్చి పది నాటికి మొదటి దశ పూర్తి కానుంది. మాల్దీవుల అధ్యక్షుడు ఐదాపూషి టౌన్ లో ప్రసంగిస్తూ తమ ప్రభుత్వం భారత సైన్యాన్ని దేశం నుంచి బయటకు పంపడంలో విజయం సాధించిందని పేర్కొన్నారు. అంతేకాదు, దీనిపై కొందరు వదంతులు సృష్టిస్తున్నారని, అది నిజం కాదని తేల్చి చెప్పారు. అంతేకాదు, తమ దేశాన్ని వదిలి వెళ్లే భారత సైనికులు వారి యూనిఫామ్ మార్చుకుని తిరిగి మామూలు వ్యక్తుల్లా మళ్లీ మాల్దీవులకు రావడం లేదని స్పష్టం చేశారు ఆ దేశ అధ్యక్షుడు. అలాంటి వదంతులు, అసత్యాలను మనం నమ్మాల్సిన పనిలేదని, యూనిఫామ్లో లేదా సాధారణ దుస్తుల్లో మే పది తర్వాత దేశంలో ఒక్క భారత సైనికుడు కూడా ఉండరని విశ్వాసంగా చెప్తున్నారని స్పష్టం చేశారు ఆయన. గత నెల మొదటి వారంలో ఇరు దేశాల ప్రతినిధులు ఉన్నత స్థాయి భేటీలో పాల్గొన్నారు. ఫిబ్రవరి రెండున జరిగిన ఈ భేటీ అనంతరం మాల్దీవుల విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకటన విడుదల చేస్తూ భారత ప్రభుత్వం మే పదవ తేదీలోగా మాల్దీవుల్లో ఉన్న మూడు ఏవియేషన్ ప్లాట్ఫామ్లలో మోహరించిన భారత సైన్యాన్ని ఉపసంహరించుకుంటుందని, మార్చి పదవ తేదీ నాటికి మొదటి దశ పూర్తవుతుందని ప్రకటించింది. మార్చి పదవ తేదీ కన్నా ముందే భారత్ నుంచి టెక్నికల్ టీం మాల్దీవులకు చేరుకుంది. ముయిజ్జు ప్రకటన విడుదల చేసిన ముందు రోజే మాల్దీవులు చైనాల మధ్య మిలిటరీ సహకారానికి సంబంధించి ఒప్పందం కుదిరింది. భారత సైన్యాన్ని ఉపసంహరణ సాంకేతిక బృందాన్ని మాల్దీవులకు పంపడానికి సంబంధించి గడువు నిర్ణయించాక చైనాతో మాల్దీవులు మిలిటరీ ఒప్పందం కుదుర్చుకుంది. చైనా తరపున మాల్దీవులకు ఉచిత మిలిటరీ సహాయంతో పాటు ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసే దిశగా ప్రోత్సాహం అందించడం కోసం ఇరు దేశాల ప్రతినిధులు ఎంఓయూపై సంతకం చేశారు. మాల్దీవుల విదేశాంగ మంత్రి Mohamed, China deputy director of international military cooperation major general చాంగ్లు సంతకాలు చేశారని మాల్దీవుల విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకటన విడుదల చేసింది. దీని గురించి సోషల్ మీడియా వేదిక ఎక్స్ లో ప్రకటన చేసినప్పటికీ ఒప్పందానికి సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించలేదు. ముయిజ్జు ఈ ఒప్పందం గురించి ప్రస్తావిస్తూ మాల్దీవులు చైనాల మధ్య సైనిక సహకారం ఎల్లప్పుడూ ఉందని, ఈ ఒప్పందం మాల్దీవులకు సైనిక సామర్థ్యం మరింత బలోపేతం కావడానికి సహాయపడుతుందని స్పష్టం చేశారు. ఈ ఒప్పందంలో భాగంగా మాల్దీవుల సైన్యానికి పలు శిక్షణలు లభిస్తాయని, నాన్ లెథల్ మిలిటరీ సామాగ్రి ఉచితంగా లభిస్తుందని వెల్లడించారు.
అదే కాక చైనా నుంచి పన్నెండు అంబులెన్సులు మాల్దీవుల ఆరోగ్య మంత్రిత్వ శాఖకు కేటాయించారు. ఈ ఏడాది జనవరిలో ముయిజ్జు ఐదు రోజుల చైనా పర్యటనలో ఇరు దేశాల మధ్య సంబంధాలను బలోపేతం చేసే అంశాలపై దృష్టి సారించారు. ఎన్నికల ప్రచారంలో తాము అధికారంలోకి వస్తే భారత సైన్యాన్ని దేశం నుంచి పంపిస్తామని ముయిజ్జు ప్రకటించారు. ఇప్పుడు ఆ వాగ్దానాన్ని నిలుపుకున్నట్లయింది. మాల్దీవులు కేవలం నాలుగు లక్షల జనాభా ఉన్న చిన్న దేశం. పర్యాటకంపైనే అక్కడి ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉంది. దక్షిణాసియాలో తమ ప్రాబల్యాన్ని పెంచుకునేందుకు భారత్, చైనాలకు ముఖ్యమైన మాల్దీవుల్లో చోటు చేసుకుంటున్న పరిణామాలపై ఇరు దేశాలు సునిశితంగా గమనిస్తుంటాయి. దీర్ఘకాలంగా భారత సైనిక, ఆర్థిక పరంగా మాల్దీవులకు వెన్నుదన్నుగా ఉంటూ వచ్చింది. ఇబ్రహీం సోలెహ్ హయాంలో ఇరు దేశాల మధ్య స్నేహ సంబంధాలు మరింత బలపడ్డాయి. అయితే కొన్నేళ్లుగా చైనా కూడా మాల్దీవులకు భారీగా ఆర్థిక వనరులను సమకూరుస్తూ మౌలిక సదుపాయాల అభివృద్ధి ఒప్పందాలు, దేశవ్యాప్తంగా పౌరులు లీజు ఒప్పందాలపై ఆ దేశంలో సంబంధాలను బలోపేతం చేసుకుంటూ వస్తోంది. కోవిడ్ సమయంలో మాల్దీవుల్లో పర్యాటక రంగంలో చాలా దేశాలు తన కార్యకలాపాలను నిలిపివేయగా చైనా మాత్రం పెట్టుబడులు పెట్టింది. అయితే ఆ డబ్బును చైనా సంస్థలు మార్కెట్ నుంచి సేకరించలేదు. చైనా ప్రభుత్వ బ్యాంకుల నుంచి తీసుకున్న డబ్బు అది. మరో విధంగా చెప్పాలంటే ఆ పెట్టుబడులు చైనా ప్రభుత్వానివే. ఇబ్రహీం సోలెహ్ ప్రభుత్వ హయాంలో భారత్ నలభై ఐదు కన్నా ఎక్కువ మౌలిక సదుపాయాల అభివృద్ధి పథకాలలో పాల్గొంది. ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో ఇరు దేశాలు గ్రేటర్ మాలే కనెక్టివిటీ ప్రాజెక్టు కోసం సంతకాలు చేశాయి. అందులో భాగంగా మాల్దీవులకు భారత్ ఐదు వందల మిలియన్ డాలర్ల సాయం అందించేందుకు అప్పగించింది. రెండు వేల ఇరవై రెండు మార్చిలో మాల్దీవులో పది కోస్టల్ రాడర్ వ్యవస్థలను ఏర్పాటు చేసింది భారత్. అంతేకాకుండా అటు ఐలాండ్లో పోలీస్ అకాడమీ ఏర్పాటులో సహకారం అందించింది. ముయిజ్జు అధికారం చేపట్టాక చైనాతో సంబంధాలు పెరిగాయి. అధ్యక్షులుగా పదవి చేపట్టాక అధికారికంగా తొలి పర్యటన కోసం చైనాకి వెళ్లారు ముయిజ్జు. మాల్దీవుల్లో భారత్ ఆసుపత్రులు, పాఠశాలలు, సాంస్కృతిక కేంద్రాలను నిర్మించింది. మాల్దీవులపై భారతీయ సంస్కృతి ప్రభావం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మాల్దీవులకు భారత్ పర్యాటకులు భారీ సంఖ్యలో వెళ్లేవారు. అయితే ఈ ఏడాది జనవరిలో మాల్దీవుల మంత్రులు భారత ప్రధాని నరేంద్ర మోదీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో భారత్లో బాయ్కాట్ మాల్దీవ్స్ పేరిట ట్రెండ్ మొదలైంది. ఆ తర్వాత మాల్దీవుల పర్యాటకంలో భారత్ ఆరో స్థానానికి పడిపోయింది. బ్రిటన్ నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదులో స్వాతంత్ర్యం పొందినప్పటికీ మాల్దీవులో రాచరికం కొనసాగింది. నవంబర్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రిపబ్లిక్ గా ప్రకటించారు. భారతదేశానికి మాల్దీవులు నైరుతి దిశలో ఉన్నాయి. కోటి నుంచి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఈ మాల్దీవులున్నాయి. పన్నెండు వందలకు పైగా దీవులతో మాల్దీవులు మూడు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. మాల్దీవుల జనాభా నాలుగు లక్షలు. తిరువనంతపురానికి మాలే సమీపంలో ఉంది. ఏటా వేల మంది పౌరులు మాల్దీవుల నుంచి భారత్కు వస్తుంటారు. చికిత్స కోసం భారత్కు ఎక్కువ మంది వస్తుంటారు. ఈ చిన్న దీవికి భద్రత కల్పించడంలో భారత్ కీలక పాత్ర పోషించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాజీవ్ గాంధీ భారత్ నుంచి సైన్యాన్ని పంపి మౌమూన్ అబ్దుల్ గయూం ప్రభుత్వాన్ని రక్షించారు. రెండు వేల పద్దెనిమిదిలో మాల్దీవులు తాగునీటి సమస్యను ఎదుర్కొంటున్న సమయంలో భారత ప్రధాని మోదీ భారత్ నుంచి నీటిని పంపారు. మాల్దీవులు ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేందుకు భారత్ చాలాసార్లు రుణాలు మంజూరు చేసింది. కానీ ఇటీవల కాలంలో ముఖ్యంగా ముయిజ్జు అధ్యక్షుడిగా బాధ్యత చేపట్టాక భారత్తో దూరం పెరుగుతోంది. అదే సమయంలో మాల్దీవులకు చైనాతో సంబంధాలు బలపడుతున్నాయి.